హాయ్ ఫ్రెండ్స్, ఇంకొక స్వీట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇంకా ఈ సండే మా ఈస్టర్ పండగ స్పెషల్ సందర్భంగా లడ్లు అయితే చేసుకున్నాము, రవ్వ లడ్లు అండి. ఆ రవ్వ లడ్లు ఎలా చేశానో మీకు కూడా చూపిద్దామనేసి కొంచెం లేట్ అయిన వీడియో అయితే తీసానండి. చూడండి, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. రవ్వ లడ్డు కావాల్సినవి ఏంటివేంటివో చూసేద్దాం. కావాల్సిన బొంబాయి రవ్వ హాఫ్ కేజీ, హాఫ్ కేజీ చక్కెర. నేనైతే హాఫ్ కేజీ కంటే తక్కువ తీసుకున్నాను, మేము ఎక్కువ స్వీట్ తినమనేసి. మీకు స్వీట్ ఇష్టం ఉంటే హాఫ్ కేజీ చక్కెర తీసుకోవచ్చు. ఇంకా అలాగే నెయ్యి, ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, ఫ్లేవర్ కోసం ఇలాచీలు. చూడండి, డ్రై ఫ్రూట్స్ ఇక్కడ మీకు ఏమన్నా ఇష్టం ఉంటే తీసుకోవచ్చు. ఎక్కువ మా పిల్లలు ఎండు ద్రాక్ష తినరు అనేసి నేను ఓన్లీ జీడిపప్పు, బాదం పప్పులు మాత్రమే తీసుకున్నాను. ఇంకా ముందుగా అయితే ఎండు కొబ్బరిని అయితే తురుముకోవాలి. చూడండి, ఇంకా మేము ప్రేయర్కి వెళ్ళేసి వచ్చేసరికి 11 అయింది. ఇంకా హడావిడిగా అయితే చేసుకుంటున్నాం. మా కింద ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి నా కొడుకు అయితే హెల్ప్ చేస్తున్నారు, కొబ్బరి తురుము పడుతున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ చక్కెర పాకానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. చక్కెర వేసి చక్కెర మునిగేదాకా వాటర్ అయితే వేసేసి బాగా కలుపుకోవాలి చక్కెర కరిగే వరకు. ఇంకా ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ వేసేసి ఇంకా పాకాన్ని అయితే రెడీ చేసుకుందాం. ఇంకా స్టవ్ పైన పెట్టేసి ఇంకా వీళ్ళైతే కొబ్బరిను తురుము పట్టేశారు. ఇంకా అందులోకి బొంబాయి రవ్వను కూడా వేసేసి రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం రెండు కలిపి వేయించుకుంటేనే బాగుంటుంది. లేకుంటే కొబ్బరి సపరేట్ వేయించుకొని రవ్వ సపరేట్ వేయించుకుంటే అది కలరు త్వరగా మాడిపోతుంది, ఇది కూడా త్వరగా మాడిపోతుంది. ఇంకా అందుకే రెండింటిని కలిపి వేయించుకుంటే బాగుంటుంది. చూడండి, ఇంక ఇప్పుడు వేయించుకోవడానికి మనం ప్లేట్తో పోసుకోలేం కదా, పెద్దగా ఉంటుంది ప్లేటు. అందుకే ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను, వేసుకోవడానికి ఈజీగా ఉంటుందనేసి. ఇంక ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి అయితే వేసి నెయ్యి వేడయ్యాక మనం బొంబాయి రవ్వ కొబ్బరి కలిపి పెట్టుకున్న దాన్ని మొత్తం వేసేసుకొని దూరగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఒకటి గమనించాలి, మంటను మాత్రం హైలో కానీ మీడియంలో కానీ అస్సలు పెట్టకండి, సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు, బొంబాయి రవ్వ స్మూత్గా ఉంటుంది కాబట్టి త్వరగా మాడిపోతుంది. అందుకే సిమ్లోనే పెట్టి మనకు అప్పుడే తెలిసిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది వేయించేటప్పుడు. ఇంక ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కట్ చేస్తున్నారు. ఇంకా పాకం కూడా రెడీ కానికి వచ్చేసింది. చూడండి, ఇంకా ఈ రవ్వనైతే ఇలా బాగా వేయించుకోవాలి. ఇంక ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, మంటను మాత్రం హైలో అస్సలు పెట్టగానే అది బాగా గుర్తుపెట్టుకొని త్వరగా వేగిపోవాలనేసి మంట హైలో పెట్టుకున్నారంటే అంతే, ఇంకా మాడిపోతాయి లడ్లు, నల్లగా అవుతాయి. చూడండి, ఇంకా ఇలా వేయించుకొని పెట్టుకుందాము. ఇంకా ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇంకా అవైతే నెయ్యిలు అయితే వేయించుకుందామండి. ఇంకొక చిన్న కడాయిలో నెయ్యి అయితే వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాం. చూడండి ఇలా. ఒరే నిరంజన్, వాడు వాయిస్ ఇచ్చేటప్పుడే అరుస్తాడు, నాకైతే కోపం వస్తుంది. చూడండి, ఇంకా ఇలా డ్రై ఫ్రూట్స్ని అయితే బాగా వేయించుకోవాలి. ఇంకా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కనైతే పెట్టుకోవాలి. చూడండి, ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి బొంబాయి రవ్వ, ఇంకా అలాగే డ్రై ఫ్రూట్స్, పాకం కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వీటన్నిటిని ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంటుంది, ఇంకా అంతే ఏం లేదు. చూడండి, ఇంక ఇవన్నీ రెడీగా పెట్టుకొని ఇక్కడ పాలతో కూడా లడ్లు చుట్టుకోవచ్చు, కానీ పాలు వేస్తే త్వరగా చెడిపోతాయి అన్నమాట. అందుకే చక్కెర పాకంతోనే చుట్టుకుంటే మంచిది. ఇంకా వెంటనే తినేటట్టుంటే ఒక 2 రోజులకు సరిపడా పాలతో కొన్ని చుట్టుకొని కొన్ని చక్కెర పాకంతో చుట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ చక్కెర పాకం అయితే పక్కన పెట్టుకోండి. ఇంకా రవ్వ వేసినప్పుడు మనకి మరీ లూజ్ అయిపోయిందంటే చుట్టుకోవడానికి రావు లడ్లు. కొంచెం పక్కన పెట్టుకుంటే మళ్ళీ తక్కువైంది అనుకుంటే వేసుకోవచ్చు. చూడండి, ఇంకా ఇప్పుడు వేయించుకున్న రవ్వను మొత్తం చక్కెర పాకంలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చూడండి, బాగా మనకి లూజ్గా ఉంది అనుకుంటున్నాం కదా, పాకం ఎక్కువ జోరుగా అయిందేమో అనుకోవద్దండి. ఇది వేడి మీద ఉంది కాబట్టి అలా ఉంది అన్నమాట. ఇంకా చల్లారే కొద్దీ గట్టిగా అయిపోతుంది. ఇంకా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్సింగ్ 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 లాగా చూడండి, ఇలా నేను యూట్యూబ్లో చూసి చెప్తున్నాను మిక్సింగ్ మిక్సింగ్ అని. ఇంక ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టుకొని పెట్టుకుందాం, చల్లారనిద్దాం కొంచెం. మళ్ళీ వేడి మీద చేయగలుగుతుంది, లడ్లు చుట్టలేం. చూడండి, చల్లగైన తర్వాత ఎంత గట్టిగా అయింది కదా. మనకి పాకం వేసినప్పుడు కొద్దిగా లూజ్గా ఉంది అనిపించింది, కానీ ఇంకా మొత్తం అది వేడి మీద ఆ పాకం రవ్వకు బాగా పట్టుకుంటుంది. చూడండి, ఇంకా కొద్దిగా గట్టిగా అయ్యాక లడ్లు అయితే చుట్టుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా లడ్లు చుట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక్కొక్కటిగా అన్నీ అయితే చుట్టేసుకోవాలి. చూడండి, ఇంకా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి అది ఇంకా గట్టిగా అయిపోతుంది. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చుడుతున్నాను. ఇంకా మా అమ్మాయి కూడా నేను చుడతాను అనేసి అయితే ఒక చిన్న లడ్డు చుట్టి నేనే తింటదాన్ని అని తినేసింది అనమాట. చూడండి, ఎంతో రుచికరమైన రవ్వ లడ్లు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఇంకేదైనా తినాలనిపించినా లేదా ఏదైనా ఫెస్టివల్ ఉంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ, మళ్ళీ కలుద్దాం ఇంకో రెసిపీతో.